ఆదికాండము ముప్పై నాలుగు అధ్యాయము పదే వచనం.
హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో శయించెను.
హమోరు కుమారుడు షెకెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో శయించి ఆమెను అవమానపరచెను.
ఆమె అవమానపరచెను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
యాకోబు అత్తరింటి నుంచి ప్రయాణం అయిన తర్వాత మరి తన అన్న దగ్గరకు వచ్చాక దేవుడు తనకు చూపించిన ఆ యొక్క దేశం వెళ్ళాలని ఆలోచన చేసి తన ప్రయాణము సాగించాడు. ఆ దేశంలో ఆ దేశం కుమారుల్లో చొర వెళ్ళి వచ్చినప్పుడు అక్కడ చాలా మంది ఇతనికి తార్చపడ్డారు. ఆ దేశంలో ఉన్నవారు ఆహ్వానించారు. వారితో వారు వారు అన్యులు, వారు దేవుని నమ్మిన వారు కారు, వారు అన్యులైన వారు. కాబట్టి యాకోబు కొత్తగా మరి గ్రామంలోకి కొత్తగా వచ్చారు కాబట్టి వీరు వారు సమ్మతించారు. వీళ్ళు ప్రార్థన పరులు, వారు ప్రార్థన లేని వారు. వారు ఏం చేశారంటే, మీరు మాతో కూడా విందుకు రండి, మీ విందులకు మేము వస్తున్నాం కదా, మీరు కూడా మా ఇంటికి రండి అని ఆహ్వానించారు. ఎల్లప్పుడూ అనుకుంటూనే వారింటికి యాకోబు పిల్లలు తీసుకొని యాకోబు వెళ్ళినట్లు మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రములు, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ ఇంటికి వెళ్ళాక అక్కడ ఒక పెళ్లి జరుగుతుంది అని చాలా సంతోషము ఆనందముతో ఆ గృహానికి వెళ్ళారు యాకోబు, యాకోబు సంతతి కూడా. ఎలా వెళ్ళారో చూద్దాం. హమోరు కుమారులు ఆ షెకెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో శయించి ఆమెను అవమానపరిచెను.
లేయా
అతను మనసు యాకోబు కుమార్తె అయిన దీనా మీదే ఉండెను. హల్లెలూయా.
హల్లెలూయా.
వారి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ, మరి ఈ ఇంట్లో టాయిలెట్ అవుతున్నారు. మరి చూడండి, ఒక పెళ్లి పెళ్లి కుమార్తె, వారు పెద్దలైన వారు మాట్లాడుతూనే ఉండగానే వీరు ఆ యాకోబు కుమారులు వచ్చారు. దేవుని స్తోత్రములు, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
వారు వచ్చే వరకు ఊరుకున్నాను. షెకెము తండ్రి యగు హమోరు యాకోబుతో మాట్లాడకు అతని యొద్దకు వచ్చింది. యాకోబు కుమారులు ఆ సంగతి విని పొలములో నుండి వచ్చిరి, అవమానకరమైన కార్యములు చేయును. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇలాంటి పని ఎక్కడా జరగదు. కానీ పెండ్లికని పిలిచి ఇలాగ మా కుమార్తెలను వీళ్ళు చెరిపారు అని వీళ్ళకు బాగా కోపం వచ్చిందట.
కోపం వచ్చి వారు ఏం చేశారంటే, ఇతను ఆమెను అడుగుతున్నాడు, నీ కుమార్తెని మా కుమారుడికి ఇవ్వండి, మా కుమారుడు ప్రేమించాడు కాబట్టి ఇమ్మని చెప్తున్నాడు. వారు ఎంత మాత్రమో కూడా యాకోబు ఏమి మాట్లాడలేకపోతున్నాడు. దేవుడు చూపించిన దారే అని అనుకున్నాడు, వెళ్ళాడు. కానీ అక్కడ గొర్రెలు గొడ్డెలు సమస్త యావది ఆస్తి అక్కడ ఉంది. అక్కడ వీళ్ళు వెళ్ళి నివాసం ఉన్నారు. కానీ పిల్లారా, కుమార్తెకు ఎప్పుడైతే ఇట్లా జరిగిందో కుమారుడు వచ్చారట. వచ్చాడు ఏడో వచనము, అతడు యాకోబు కుమార్తెను చేయించిన ఇశ్రాయేలు జనములో అవమాన కార్యములు చేసిన కనుక అది చెయ్యరాని పని కనుక ఆ మనుషులు సంతర్పణ పొంది వారికి మిగిల కోపం వచ్చెను. అప్పుడు ఆమోరు వారితో, షెకెము అను నా కుమారుని మనసు మీ కుమార్తె మీదనే ఉంది, దయచేసి ఆమె అతని ఇచ్చి పెండ్లి చెయ్యండి, మీ పిల్లలను మాకిచ్చి మా పిల్లలు మీరు పుచ్చుకోమని మీతో నిబంధన మా మధ్య నివసించండి. మరి అది అడుగుతున్నాడు. యాకోబు ఊరుకొని ఉన్నాడు, కానీ యాకోబు పిల్లలు ఊరుకోలేదు. సున్నతి లేని వారి అందరూ మనము వివాహాలు చేయకూడదు. ఏమన్నారు పిల్లరా? సున్నతి లేని వారి అందరూ మనము వివాహాలు చేయకూడదు. ఇదేం చేశారంటే పదకొండవ వచనం చూడండి. మరియు షెకెము నీ కటాక్షము నా మీద రానియండి, మీరేమి అడుగుదురో అది ఇచ్చేదను.
షెకెము నీ కటాక్షము నా మీద రానియ్యుడి. మీరేమి అడుగుదురో అది ఇచ్చెదను. ఓ ఓలియు.
పులి సున్నతి చేయుచున్న వార్తను వారికి మా సహోదరి ఇయ్యలేము, అది మాకు అవమానము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చూసారా ప్రియులారా, మరి వారు దేవుని ఎరగని వారు కాబట్టి, వారు దేవుడు ఎరిగిన వారు కారు. దేవుడు ఎరిగిన ఈ బిడ్డలు ఏమంటున్నారు? మేము అలాంటి వారికి ఇవ్వము. ఇవ్వమంటమే కాదు, వీళ్ళు వెళ్ళి ఏం చేశారంటే ప్రియులారా, వారును వారి సంతతను కూడా చంపివేసినట్లు మనం చూస్తున్నాం. ఎందుకు అంటే మరి వెళ్ళవలసిన మార్గమును యాకోబు వెళ్ళలేదట, వెళ్ళవలసిన త్రోవ యాకోబు వెళ్ళలేదట. తన సంతతి తీసుకొని వెళ్ళాడు, కానీ అక్కడ ఏమి మేలు జరగలేదు. కుమార్తెని కోల్పోవడానికి కుమార్తె యొక్క జీవితమును కూడా కోల్పోయినట్లు మనం చూస్తున్నాం. ఇక్కడ చాలా అల్లరులు జరుగుతున్నాయి. ఇక్కడ అంటాడు చూడండి, మేము ఈ కార్యం చేయము, సున్నతి చేసుకున్న వారికి మా సహోదరి ఇయ్యలేము, అది మాకు అవమానము.
అగును. మీలో ప్రతి పురుషుడు సున్నతి పొందవలెను నుండి ఎడల సరే, ఆ పక్షమందు మీ మాటలు ఒప్పుకొని మా పిల్లలు మీకు ఇచ్చి మీ పిల్లలు మేము పుచ్చుకుందామని మీ మధ్య నివాసం ఉందుమని అప్పుడు మనము ఏకజనమగుదమని మీరు నా మాట విని సున్నతి పొందమని ఎడల మా పిల్లలు తీసుకొని పోదుమని చెప్పగా. హల్లెలూయా. దేవుని ఎరగమన్నారు, దేవుని నమ్మమన్నారు. కొన్ని మీరు చేసిన దానికి దేవుళ్ళన్నా మీరు ఎరగాలన్నారు. కానీ వీళ్ళు ఏమన్నారు ప్రియులారా? వాళ్ళు దేవుని ఎరిగిన వారు కాదు, దేవుడు నమ్మిన వారు కాదు, దేవుడు అందును ఎమ్మడించేవారు కాదు. కానీ బియ్యం అందడానికైతే రమ్మంటున్నారు, కావలసిన ఆస్తులు ఇస్తామంటున్నారు, వారికి ఏది కావాలి ఇష్టమో అది మేము ఇస్తామంటున్నారు. మీరు మా దేశం వచ్చారు కనుక మీకు ఏది కావాలంటే అది మేము ఇస్తాం అంటున్నారు. కానీ ఆమోము చెప్పినట్లు ఇక్కడ దేవుని స్తోత్రములు. హల్లెలూయా. పద్దెనిమిదవ వచనము, వారు మాట్లాడు ఆమోకుకు హమోరు కుమారైన షెకెముకు ఇష్టముగా ఉండెను. ఆ చిన్నవాడు యాకోబు కుమారుడు అందు ప్రీతి గలవాడు కనుక అతడు ఆ కార్యము చేయుటకు అడుగు చేయలేదు.
ప్రీతి గలవాడు. అడుగు చేయలేదు. అతడు తన తండ్రి ఇంట వారందరిలో ఘనుడు.
అతడు తన తండ్రి ఇంటి వారందరిలో ఘనుడు.
హమోరును అతని కుమారులను షెకెమును తమ ఊరి
హామోను అతని కుమారులను షెకెమును అతని ఊరి వారును యొద్దకు వచ్చి తమ ఊరి జనములలోను మాట్లాడుచు, ఈ మనుషులు మాతో సమాధానంగా ఉన్నారు కనుక వారిని ఈ దేశమందు ఉండనిచ్చి ఇందులో వ్యాపారములు చేయనీయండి.
తమ ఊరి జనులలో మాట్లాడుచు, ఈ మనుషులు మనతో సమాధానముగా ఉన్నారు కనుక వారిని ఈ దేశం ఈ దేశమందు ఉండనిచ్చి ఇందులో వ్యాపారం చేయనివ్వండి. చేయనివ్వండి. ఈ భూమి వారికి చాలినంత విశాలమై ఉన్నది.
ఈ భూమి వారికి చాలినంత విశాలమైనదిగా మనకు వారు పిల్లలను పెళ్లి చేసుకొని మన పిల్లలు వారికి ఇస్తాం.
మనకు వారి పిల్లలను పెండ్లి చేసుకొని మన పిల్లలు వారికి ఇద్దుము. అయితే ఒకటి, ఆ మనుషులు సున్నతి పొందినట్లు మనలో ప్రతి పురుషుడు సున్నతి పొందిన యెడల మన మాటలు వారు ఒప్పుకొని మనలో నివసించి ఒక జనముగా ఉందురు.
అయితే ఒకటి, ఆ మనుషులు సున్నతి పొందినట్లు మనలో ప్రతి పురుషుడు సున్నతి పొందవలెనని మన మాటలు వారు ఒప్పుకొని మనలో నివసించి ఏకజనముగా ఉందురు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
జీవంగా దేవుడి పక్షముకు ఉన్ననా జనాంగముగా నడిచిన పన్నెండు గోత్రుల వారు ఆ స్థానానికి వెళ్ళారు. కానీ యాకోబుకి అక్కడ దేవుని యొక్క అనుమతి లేదు. ఆ జనానికి వీళ్ళకి కూడా సఖ్యత కూడలేదు. అక్కడ కీడే కీడే సంభవించింది కానీ మేలనేది ఏది కూడా కనబడలేదట. అందుకే ఇక్కడ వారు మారు మాట మారుగా ఆడినట్లు వీళ్ళకి కనిపించింది. అందుకే ఇక్కడ అంటున్నారు దేవుని స్తోత్రములు. హల్లెలూయా.
ఇరవై నాలుగు వచనం, హామాను తన కుమారులు పైకి చెప్పిన మాట అతనిని ఊరివారి ద్వారా వెళ్ళవారు వినిరి.
అప్పుడు అతడు వెళ్ళి వారితో ప్రతి పురుషుడు సున్నతి పొందెను.
అప్పుడు అతను ఊరివారి ద్వారా వెళ్ళిన వారితో ప్రతి పురుషుడు సున్నతి పొందెను.
మూడవ దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారులిద్దరు, అనగా అనగా దీనా సహోదరులైన షిమ్యోను, లేవీయు తమ కత్తులు చేతపట్టుకుని ఎవరికి తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుని చంపిరి.
మూడవ దినము వారు బాధపడుచుండగా యాకోబు కుమారులు ఇద్దరు అనగా దీనా సహోదరులైన ఆ ఆ ఆ ఆ ఉమ్ హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వీళ్ళు ఏం చేశారంటే యాకోబు కుమారులు వీళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళు చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. అది వీళ్ళకి నచ్చలేదంట. వీళ్ళ తండ్రి ఆమోను వీళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ పక్కన పెట్టేశారు. వీళ్ళు కత్తులు చేతపరుచుకొని వెళ్ళి ఊళ్ళో పడి పురుషులు చాలా మందిని చంపేశారు. చంపిన తర్వాత ఉండతారా? యాకోబు ఆ రాత్రి ఏం చేయాలో తెలియలేదు, ప్రార్థన చేశాడంట. తండ్రి, మాకేమీ అర్థం కావట్లేదు, ఏంటో జరుగుతుందో, చాలా గందరగోళంగా ఉందని మరి దేవుడిని అడగగా దేవుడు అంట ప్రియులారా, ముప్పై ఐదు అధ్యాయం అదే వచనం మనం చూస్తే, దేవుడు యాకోబుతో నీవు లేచి బేతేలుకు వెళ్ళు, అక్కడ నివసించి నీ సహోదరుని ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవుని అక్కడే బలిపీఠము కట్టమని చెప్పగా.
దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలుకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవుని దేవుని అక్కడ బలిపీఠం కట్టమని చెప్పగా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు వెళ్ళమన్న స్థలానికి వెళ్ళాలి. దేవుడు మనం నచ్చినట్టు వెళ్ళి ప్రభా నువ్వు చెయ్యంటే చేయడు. ఆయన ఎలా చెప్తున్నాడో మనం వినాలి. అందుకే దేవుడు ఏం చెప్పాడంట, అంత శోకం నువ్వు అనుభవించావు కదా యాకోబు, నువ్వు భయపడకు. నువ్వు నీ ఇంటి నుంచి ప్రయాణమై వెళ్ళినప్పుడు ఒక దినము నువ్వు పండుకున్నప్పుడు తలకడకు ఒక రాయి ఎత్తుకున్నావు కదా, ఆ రాయి మీద నూనె పోసావు కదా, అక్కడికి వెళ్ళిపోమన్నాడంట. వెళ్ళిపోయి అక్కడ నువ్వు బలిపీఠం కట్టు. ఏం చెప్పాడు? అక్కడ నీవు బలిపీఠము కట్టు. అంటే ఆ దేశంలో దేవునికి ఇష్టం లేదు. అక్కడ ఉన్నవారందరూ వీళ్ళు శోకం అనుభవించారు కనుక దేవుడట యాకోబుతో మాట్లాడాడు. వారు అక్కడ నుండి దేవునికి అక్కడ బలిపీఠము కట్టమని చెప్పగా యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరును ఆ శుద్ధపరచుకొని మీ వస్త్రములు మార్చుకోండి, మనము లేచి బేతేలుకు వెళుదమని నా శ్రమ దినములు ఆ నాకు ఉత్తరం ఇచ్చినవి, నేను వెళ్ళి మార్గమున నా తోడై ఉన్న దేవుని బలిపీఠం అక్కడ కట్టిదనని చెప్పెను.
శుచిపరచుకొని నాకు ఉత్తరం ఇచ్చితివి. నేను వెళ్ళిన మార్గమున నాకు తోడై నా బలిపీఠమును అక్కడ కట్టి.
హల్లెలూయా. దేవుడు ఎప్పుడు తోడుగానే ఉంటాడు. మనం నడుస్తూ నడుస్తూ ఉండగా కొన్ని కొన్ని సంగతుల్లో మనము మనం నచ్చినట్టు చేద్దాం అనుకుంటే దేవుడు ఇష్టపడడు. ఆత్మతండ్రి చెప్పినట్లు మనం నడిస్తే మాత్రం తొట్టిల్లము. మరి యాకోబు నడుస్తున్నప్పుడు ఆయన ఆ మార్గంలో దేవుడు తోడై ఉన్నాడు. కానీ ప్రియులారా, నడుస్తూ ఉన్నాడు కానీ మళ్ళా అక్కడ వచ్చినాడు భయముతో. తన అన్నకు ఆస్తినిచ్చాడు, దేవునంతా పక్కన పెట్టాడు, మళ్ళా ఈ పిల్లలు తీసుకొని ప్రయాణం అయ్యాడు. అదే సాత్వఫలంగా రామంతో కూడా కలిసి తిరిగాడు, సావాసం చేశాడు. అందుకే చాలా భయంకర స్థితి ఏంటి అంటే ప్రియులారా, దేవుని ఎరిగిన పిల్లలు అన్నులు సావాసం చేయకూడదు. ఆ సావాసం కాస్త ఏమవుతుంది, సాతానుడు అంత శోధించేస్తాడండి. చేయదగిన వారిని సువార్త చేసి దేవుడి దగ్గర నడిపించవచ్చు కానీ సావాసం చేసి మరి వారందరు వీరు వీరందరూ వారు ఉండిన ఎడల యాకోబుకు జరిగిన సంఘటనే జరుగుతాయంట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు ప్రియులారా, అతను ప్రయాణం అయ్యి మార్చుకొని మనము బేతేలుకు వెళ్ళుదామని నా శ్రమ దినములో నాకు ఉత్తరం ఇచ్చింది. నేను వెళ్ళిన మార్గమును నాకు తోడై ఉన్న దేవుని బలిపీఠము అక్కడ కట్టిదనని చెప్పాను. వారు తన ఎద్దునున్న అన్య దేవతలన్నీ తమ చెవులలో ఉన్న పోగులను యాకోబుకు అర్పింపగా యాకోబు షెకెము దగ్గరున్న మక్కతి వృక్షము క్రింద వాటిని దాచిపెట్టెను. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, వాక్యము సెలవిస్తూ ఉంది. మనం చూస్తున్నట్లయితే మరి ఇక్కడ దేవుడు కొన్ని సంగతులు యాకోబుకి ఎలా వచ్చిందంటే, శ్రమ వస్తే గాని శ్రమ వస్తే గాని కొంతమందికి ఏం రాదంట. హల్లెలూయా. శ్రమలో నిండి ఫుల్లుగా శ్రమలో ఉంటే గాని అప్పుడు దేవుని ఆసక్తి రాదట. అందుకే యాకోబు శ్రమ దినాలు ఎందుకున్న పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేసిన మళ్ళా తిరిగి వచ్చిన మరి ఎక్కడ దారి తప్పాడు. మరి దారి తప్పినప్పుడు దేవుడు ఏం చేశాడంట, శ్రమ నుండి మళ్ళా అతనికి ఉత్తరం ఇచ్చి సరి అయిన మార్గాన్ని దేవుడు నడిపించాడు. అందుకంటున్నాడు ఇక్కడ, శ్రమ వచ్చినప్పుడు శ్రమ మన కొరకే, ఎవరి కొరకంట? శ్రమ మన కొరకే. ఈ శ్రమ మన సరిచేయడం కొరకే వస్తుందట ఆ శ్రమ. ఆ శ్రమ నుండి మనం విడిపించినప్పుడు మరి మన సరి అయిన మార్గంలో నడిపించినప్పుడు దేవుడు అలాగే యాకోబులాగా మళ్ళీ నడిపిస్తాడని చెప్తున్నాడు.
ఈ చిన్న వాక్యము దేవుడు దీవించును గాక. సకల ఆశీర్వాద కానుభూష ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, వేల వేలాది స్తుతులు నీకు నాయన. అయా ఈ దినము నా తండ్రి యాకోబు గారు నన్ను నడిచిన అనుభవాల్లో నన్ను అడుగుతాకు ప్రభా. అయా శ్రమ వచ్చినప్పుడే కాదు కానీ శ్రమ కాకపోయినా నీ వైపు చూసి పరీక్షించుకున్నట్టుగా సహాయం దయచేయండి. కూడి వచ్చిన వారు ఏ తలంపు కలిగి ఉన్నారో ఆ కార్యములు నెరవేర్చడానికి సహాయం దయచేయండి. ఎట్టి వ్యాధిగ్రస్తులైన యేసునామములో స్వస్థతలు కలుగును గాక. ఎయిడ్స్ అన్నా, క్యాన్సర్ అయినా, పెద్ద జబ్బు, కాలు నొప్పులు, కీలు నొప్పులు, మోకాలు నొప్పులు, తెల్ల మచ్చ, నల్ల మచ్చ, పొడ పాము కరిచిన, ఎండు దాగిన, గుండుపోటు, గుండాటు, గుండులో రక్త కణాలు ఆడకపోయినా సక్కరపరిచే దేవుడా, చంకలో కాయల మట్టు, ఛాతులో కాయల మట్టు, కడుపులో కాయల మట్టు, కిడ్నీ రాళ్ళు తీసివే, ఊపిరితిత్తులు మట్టు, పసరతిత్తులు మట్టు, అరికాలు సురుకు పోట్లు, టైరాయిడ్ తీసివేయండి. పాడిని దీవించిన ఆయన పంటలు దీవించండి, వాహనాలు దీవించండి, చెరువులు దీవించండి ప్రభా. అట్లాగే నాయన అయా మంచి వాతావరణం దయచేయండి. అలాగే నీకు వందనాలు, స్తోత్రాలు. ఏలియా ప్రార్థన చేయగా నాయన మూడున్నర సంవత్సరాలు వానలు ఆగిపోయాయి ప్రభా. నువ్వు చేయగల సమర్థుడు నాయన. అడుగుడి ఇవ్వబడునన్నావు, వెతుకుడి దొరుకునన్నావు, తట్టడి దీని వాక్యము సెలవిస్తుంది ప్రభా. నీ స్తోత్రములు నాయన. అలాగే నా తండ్రి అయా పోయిన వస్తువులు దొరికింప చేసిన దేవా నీ స్తోత్రములు నాయన. అలాగే నా తండ్రి నాయన రుణస్థులైన వారు రుణములు తీర్చే దేవుడు నాయన, నీకు వందనాలు, స్తోత్రాలు. అయా భార్య భర్తలుడిగా ఉంటే వారు కలిసిండకు దీవించండి ప్రభా, నీ స్తోత్రములు. నెమ్మది లేని కుటుంబాలకు ప్రభా నెమ్మదులు దయచేయండి ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. గృహాలు కట్టుకున్న వారికి లోన్లు వచ్చేటకు సహాయం దయచేయండి ప్రభా, నీ స్తోత్రాలు నాయన. అయా బిడ్డలు చదువుకున్న వారికి ఉద్యోగాల సహాయం దయచేయండి. జాబ్ చేస్తున్న వారు చాలి చాలు జీతంతో ఉన్నారేమో హెచ్చించడానికి సహాయం దయచేయండి. ఫ్లాట్లు అమ్ముడు కాని వారికి అమ్ముడు సహాయం దయచేయండి నాయన. అలాగే నాయన ఏ బిడ్డలు ఏ తలంపు కలిగి వచ్చారో వారి కార్యములు నెరవేర్చండి నాయన. చేతబడి శక్తులు, శని రాస్తలు, అంధకార శక్తులు యేసునామములో నాయన స్వస్థత కలుగునుగాక. అలాగే నా తండ్రి దయ్యాలు పట్టిన వాడు నాయన ఒక్క మాట సెలవివ్వగా నా తండ్రి నాయన పందుల గుంపు మీదకి వెళ్ళి నా తండ్రి నువ్వు బాగు చేసి పంపే దేవుడు నా తండ్రి. దృష్టి లేని వాడికి దృష్టి ఇచ్చిన దేవా, మోగవారికి ముద్దుగా మాట ఇచ్చిన దేవా, కుంటి వారిని నడిపించిన దేవా, కుష్టి వ్యాధి నాకు ఇష్టమే శుద్ధిని కమ్మన్నా ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు. ఏ బిడ్డలో ఏ తలంపు కలిగి వచ్చారో ఆ కార్యాలు నెరవేర్చడానికి సహాయం దయచేయండి. ఇంకా రాలేని బిడ్డలందరినీ నడిపించుకోండి, వచ్చిన వారిని దీవించండి నాయన. అయా అయ్యా ఇచ్చిన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. తలలో ఇన్ఫెక్షన్ ముట్టి స్వస్థపరచండి. పశువులు నాయన బాగు చేసిన దేవుడు నాయన, పాలు ఇవ్వని వాటికి పాలు ఇచ్చింది దేవుడు నాయన, పురుగు ముట్టిన స్వస్థపరిచే దేవుడు నాయన.
దేవుడు అయ్యా
ప్రభా నీ వందనాలు స్తోత్రాలు నాయన. అయా ఇదిగో నా తండ్రి ఏ బిడ్డలు ఏ తలంపు కలిగి వచ్చారో ఆ కార్యం నెరవేర్చండి నాయన. అయా పరిశుద్ధులు ఇచ్చిన ఎవరి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా ఇదిగో గ్రామాన్ని దర్శించండి నాయన. గ్రామ ప్రజలు అధికారులు వేలుచున్న జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అలాగే నా తండ్రి గుడివాడ ప్రాంతంలో నాయన మందిరము కట్టడానికి ప్రభా స్థలాన్ని ఏర్పరచండి, సిద్ధపరచండి నాయన. మందిరం కట్టుకొని కృప అనుగ్రహించండి. తనకు కావాల్సిన ధన్యతలు సమకూర్చండి నాయన. ఏరుభద్రపుర గ్రామంలో నా తండ్రి గ్రామాన్ని దర్శించండి నాయన. అయా ప్రతి హృదయమునైనా నీ వైపు మళ్లించండి నాయన. నీ వందనాలు స్తోత్రాలు నాయన. అలాగే ఎవరు నశించని ఇష్టత లేదు నాయన. నీకు వందనాలు స్తోత్రాలు. ఎస్తేరి ప్రార్థన చేసింది నాయన. రాజులు మారారు, అధికారులు మారారు, అయా సమస్త జనములను కాపాడుకోగలిగింది ప్రభా. అయా ప్రార్థన యందు నాయన ఆసక్తి కలుగున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించండి నాయన. మారు మనసు లేని బిడ్డలకు మారు మనసులు దయచేయండి, రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి నాయన.
దయచేయండి అయ్యా.
అయా ఈ చిన్న మంద భయపడుకుని అన్న ప్రభా, మమ్మలను మా బిడ్డలు మీ చేతులకు అప్పగిస్తాం. మీరే ఆశ్రయించి దీవించమని నజరేతు అడిగి వేడుకొంటున్నాము తండ్రి, ఆమేన్. నడిపి.